రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. నా పేరు బూసా శ్రీనివాసరావు, నేను ఒక విద్యార్థిని. ఈ వీడియోలో మీకు గురజాల్లో ఉన్నటువంటి పశువుల సంత గురించి పూర్తి వివరాలు తెలియచేయటం జరుగుతుంది. ఈ వీడియో తప్పకుండా రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నది గురజాల పశువుల సంత. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల్లో ఉంటుంది. ఇప్పుడు పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తుంది. సంత ఎంట్రన్స్లో ఇలా పశువుల అలంకరణ వస్తువులు అమ్ముతూ ఉంటారు. ఈ సంత ప్రతి గురువారం ఉదయమే స్టార్ట్ అవుతుంది, పన్నెండు గంటల కల్లా క్లోజ్ అవుతుంది. ఎంట్రన్స్లో పశువుల అలంకరణ వస్తువులతో పాటు గొడ్డలి కర్రలు, వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి పనిముట్లు కూడా అమ్ముతూ ఉంటారు. అలానే సంత ఎంట్రన్స్లో టిఫిన్ సెంటర్లు ఉంటాయి, భోజనం సెంటర్లు, కిచిడి సెంటర్లు కూడా ఉంటాయి. రైతులు ఇక్కడే భోజనం, టిఫిన్ చేస్తూ ఉంటారు. టౌన్లోకి వెళ్ళవలసిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఇలా స్ట్రైట్గా వెళ్తే మీరు గురజాల టౌన్లోకి వెళ్తారనమాట. ఈ సంత గురజాల ఎంట్రన్స్లో ఉంటుంది. గురజాల లోపలికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఈ సంతకు వచ్చే రైతు సోదరులందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ సంతకి అప్పుడప్పుడు దొంగలు కూడా వస్తూ ఉంటారు. మీ విలువైన వస్తువులు అలానే డబ్బులు దోచుకుంటూ ఉంటారు. చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి. అలానే సంతలోకి ఎంటర్ అయ్యేటువంటి ప్రతి వాహనం నంబర్ని సంతను నిర్వహించే సిబ్బంది ఒక నోట్బుక్ లో రిజిస్టర్ చేస్తూ ఉంటారు, నోట్ చేస్తూ ఉంటారు. ఇక సంత లోపలికి ఎంటర్ అయ్యాక తాళ్లు అమ్ముతూ ఉంటారు. బారలు మూరల లెక్క అమ్ముతూ ఉంటారు. బార ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంటాయి. సంతకి వచ్చినటువంటి పశువులు నీరు తాగటానికి ఇక్కడ నీటి తొట్లు ఏర్పాటు చేశారు. సంత వెనక భాగంలో ఉంటాయి, రైతులు గమనించాలి. ఈ సంతలో ఎద్దులు, ఆవులు, గేదెలు క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. ఆవులు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. సంత మొత్తంలో రెండు లేదా మూడు ఆవులు మాత్రమే కనిపిస్తాయి. ఇక ఎద్దుల విషయానికి వస్తే మనకి పాలపళ్ళ దూడల దగ్గర నుంచి పెద్ద సైజు ఎద్దులు క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు పందెపు ఎద్దులు కూడా వస్తూ ఉంటాయి. అలానే ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఎద్దులు, కోడిదూడలు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. రైతులు అమ్మటానికి, కొనుగోలు చేయటానికి తీసుకువస్తూ ఉంటారు. అలానే ఈ సంతలో కొన్నటువంటి పశువుల్ని ఇతర రాష్ట్రాలకు తరలించడానికి కూడా పర్మిషన్ ఉంది. సో మీకు వెళ్ళేటప్పుడు రిసిప్ట్ అయితే ఇస్తారు, కొంత మనీ కట్టించుకుంటారు. ప్రతి వంద రూపాయలకి రెండు రూపాయల చొప్పున మీ దగ్గర వసూలు చేస్తారు రిసిప్ట్ ఇచ్చేటప్పుడు. ఇది రైతులు గమనించాలి. అలానే ఈ సంతలో పశువులు కొనుక్కున్న ప్రతి రైతు ఎంట్రన్స్ గేటు దగ్గర సంత నిర్వహించేటువంటి సిబ్బంది ఐదు వందల రూపాయలు వసూలు చేస్తున్నారని రైతులు అయితే చెప్తున్నారు. దీని గురించి పూర్తిగా నాకు తెలీదు. అలానే సంతకి వచ్చినటువంటి రైతులు ఎవరైనా అనారోగ్యం పాలైతే గురజాల్లో ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుంది. అది ఇరవై నాలుగు గంటలు ఓపెన్ చేసి ఉంటారు. తప్పకుండా రైతులు ఈ వైద్య సేవల్ని ఉపయోగించుకోండి. రైతులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చాలా సంత వీడియోలు, గేదెల వీడియోలు, ఎద్దుల వీడియోలు అయితే చేశాను. తప్పకుండా మన ఛానల్లో ఉంటాయి, చూడండి. గేదెల వీడియోలు నాకు టైం లేకపోవడంతో తీయటం లేదనమాట. ఎక్కువగా ఎద్దుల్నే తీసి వీడియోలు అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఈ ఎద్దుల వీడియోలు తీయటానికి నాకు మూడున్నర గంటల నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. ఈలోపు సంతకు వచ్చినటువంటి గేదెలు వెళ్ళిపోతున్నాయి. అందుకే నేను గేదెల వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇది గమనించండి. ఎంత ఈ దూడ? యాభై వేల రూపాయలు. మీరు కొన్నారా, అమ్మారా? అమ్మారు. ఎంతకు చెప్పారండి? అరవై చెప్పారు, యాభై వేలు. ఒంగోలు గిత్త ఇది. బాగుంది, చాలా బాగుంది.
ఆహా.
నేను సంతలో ఉండ.
ఏ ఊరు వాళ్ళు కొనుక్కున్నారు?
తెలంగాణ.
తెలంగాణ వాళ్ళు కొనుక్కున్నారు. నాగవరం. అలానే సంత పక్కనే రెండు ఎకరాల పొలం ఉంటుంది. ఈ పొలంలో సంతలో కొన్నటువంటి ఎద్దుల్ని రైతులు పనితనాన్ని పరీక్షిస్తారు. ఈ పొలంలోనే గొర్రు, కాడిమాను, ముళ్ళుకర్ర అద్దెకిస్తారు. వీటన్నింటినీ మనకి అద్దెకి ఇచ్చినందుకు నూట యాభై రూపాయలు వసూలు చేస్తారు. గతంలో వంద రూపాయలు వసూలు చేసేవారు. అన్న మీవేనా? ఎంత చెప్తున్నారు?
రెండు ఇరవై అన్న.
రెండు ఇరవై, రెండు లక్షల ఇరవై వేలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
ముత్యాలమ్మడన్నా.
ముత్యాలంపాడు, దాచేపల్లి దగ్గర.
అవును.
ఫ్రెండ్స్, రైతులు చక్కగా టెస్ట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, గురజాల పశువుల సంతకి ఎంత మంచి ఎద్దులు వచ్చినాయో చూడండి. లైక్ ఇవి పంది పెద్దులు లెక్క ఉన్నాయి. ఓనర్స్ అయితే లేరు. బాబాయ్ మీవేనా? చెప్తారా రేటు? ఫ్రెండ్స్, ఇవి కోడిదూడలు జత. బాబాయ్ ఎంత చెప్తున్నారు? బాబాయ్ ఎంత చెప్తున్నారు? లక్ష ఇరవై. ఏ ఊరు నుంచి వచ్చారు? సాగర్ దగ్గర. అంత దూరం నుంచి వచ్చారా? ఆహా. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. యూట్యూబ్ ఛానల్ ఇది, మీకు కొనుక్కుంటారు కావాలన్న వాళ్ళు, రైతులు కొనుక్కుంటారు, చాలామంది చూస్తారు. నంబర్ లేదా? నంబర్ ఉంటే చెప్తే ఒక పదివేల మంది చూస్తారు, ఎవరో ఒకళ్ళు నచ్చిన వాళ్ళు కొనుక్కుంటారు. ఇప్పుడు మీరు అమ్ముడు పోతే బాడుగ వృధా అయిపోద్ది కదా అలా. సరే, నేను అటు వెళ్ళి వస్తా, ఈలోపు ఉంటే చెప్పండి. ఫ్రెండ్స్, ఇవి సమయద్దు. బాబాయ్ ఎంత చెప్తున్నారు బాబాయ్? తొంభై ఐదు బేరం ఐదు అరవై ఐదు. ఒంగోలు గిత్త ఇది చాలా జా జాతి బాగుంది. ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ ఎద్దు చాలా బాగుంది. అరవై ఐదు వేల రూపాయలకి కొనుక్కున్నారంట. సైజు కూడా చాలా పెద్దది ఇది. కరెక్ట్గా ఎంత ఉందో తెలియదు కానీ బాగుంది. ఫ్రెండ్స్, ఇది ఒక లక్ష ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది పెద్ద సైజు, బాగుంది.
మంచిగా ఉన్న ఎద్దులు, నాకు తెలిసి నాటు ఎద్దులు అని అనుకుంటున్నాను.
మేము లక్షన్నర చెప్పినాం.
లక్షన్నర చెప్పారు. ఏ ఊరు నుంచి తీసుకొచ్చారు ఎద్దులు?
ఒంగోలు నుంచి వచ్చినా.
ఆహా. అరక బండి లాగలవా? ఫ్రెండ్స్, ఇవి కూడా గురజాల పశువుల సంతకైతే వచ్చాయి. ఎంతకు అమ్మారన్నా?
లక్ష యాభై ఐదు వేలు అన్న.
లక్ష యాభై ఐదు వేలకి అమ్మేశారు. ఎంత చెప్పారు మీరు?
అరవై ఐదు.
లక్ష అరవై ఐదు వేలకి చెప్పారు. అన్న ఎంత కొనుక్కున్నారు? లక్ష ఇరవై వేల రూపాయలకి. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? బా బాబా ఎంత కొనుక్కున్నారా?
ఓ పొద్దున్నే పెట్టినావా? అయ్యా లక్ష నలభై.
లక్ష నలభై వేలు కొనుక్కున్నారు. ఆహా,
మరి అరకమేం తీయాలను చెయ్యి అని.
బాగున్నాయి ఎద్దులు. ఒక రైతు సోదరులారా, ఇప్పటి వరకు ఈ వీడియోలో చూసినటువంటి ఎద్దులు, వాటి ధర, రైతుల యొక్క ఫోన్ నంబర్లు, రైతు యొక్క అడ్రస్ పూర్తి వివరాలు వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. కాబట్టి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఆ వీడియోలు మీకు కనిపిస్తాయి. అలానే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలానే చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి ఒంగోలు జాతి ఎద్దులు, ఒంగోలు జాతి ఆవులు, నాటు కోడెదూడలు, నాటు ఆవులు కావాలని అడుగుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు ఉంటే నా వాట్సాప్ నంబర్కి వీడియో తీసి పంపించండి. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, మీకు మంచి ధర లభిస్తుంది. నా WhatsApp number nine six seven six double nine double two five zero. Screen పైన కూడా డిస్ప్లే అవుతుంది, మీరు చూడవచ్చు. అలానే గురజాల సంత గురించి మీకున్నటువంటి సందేహాలు, సలహాలు, సూచనలు కామెంట్ చేయండి. నేను ఫ్రీగా ఉన్నప్పుడు చూసి రిప్లై ఇస్తాను. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. కొన్నారు బాబాయ్ ఇవి లక్ష రూపాయలు. ఫ్రెండ్స్, ఇవి లక్ష రూపాయలకి కొనుక్కున్నారంట. అరకడుతున్నారు.
లాగంగానే సర్రని రావాలి ముడి.
అంత పొడిగే మాకు,
లే నీకు తెలియదులే, నువ్వు లాగంగానే ముడి సర్రని రావాలన్నా.
అంత పొడిగే మాకు.
తూముడే సాయే బేరడ్ కాడ అట్టేట పట్టుకోదు.
ఆ
కొద్దిగా ముందు పట్టుకో, మళ్ళా ముందు పట్టుకుండే.
ఏం సాయే? లక్ష పది, లక్ష పది.
లక్ష పది రూ పదివేల రూపాయలు. ఆహాహా
ఇదిగో ఐదు వందలు కూడా ఇస్తా, తీసుకో ఇప్పుడే.
అరక చూసుకొని బాగుంటే అన్ని సుళ్ళు బాగుంటే కరెక్ట్గా చేసుకోవాలని వచ్చేసిండు.
ఆహాహా.
లక్ష పది. లక్ష పది వేలు.
ఇదా రా.
ఆడిదా బాను ఆడిదా బైరా.